చిత్తూరు జిల్లా పలమనేరులో వైసీపీ ఎమ్మెల్యే వెంకటేష్ గౌడ, మాజీ మంత్రి అమర్‌నాథ్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లకు దిగారు. పలమనేరు అభివృద్ధిపై చర్చకు రావాలని మీసం మెలేసి అమర్‌నాథ్ రెడ్డి సవాల్ చేశారు. అభివృద్ధి అంతా తనదేనని నిరూపిస్తారని ఆయన సవాల్ చేస్తే ఇవాళ సాయంత్రం లోపు బహిరంగ చర్చకు డేటు, టైము, ప్లేసు ఫిక్స్ చేయాలని ఎమ్మెల్యే వెంకటేష్ గౌడ ప్రతి సవాల్ విసిరారు. గత ప్రభుత్వ హయాంలో పలమనేరు అభివృద్ధి జరిగిందని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటారని వెంకటేష్ గౌడ అన్నారు. చర్చకు అమర్‌నాథ్ రెడ్డి టైం ఫిక్స్ చేయకపోతే తానే చేస్తారని వైసీపీ ఎమ్మెల్యే వెంకటేష్ గౌడ ప్రకటించారు.
ఈరోజు జవనపల్లి రచ్చ మీద మాట్లాడుతూ ఉన్నా. నిజంగా ఎవరికైనా అనుమానం ఉన్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే దమ్మున్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే శక్తి ఉన్నా నా ముందరకు రండి, నేను ఎవిడెన్స్ తో కూడా ఇస్తా, మీసం మీద చెయ్యేసి చెప్తా నేను చేసినానని. ఈ నడు రోడ్డు మీద చెప్తా, ఆ రోడ్డు తెచ్చింది నేనే, వేసింది నేనే అని చెప్పి ఈరోజు దమ్మేసుకొని చెప్తా. నువ్వు చెప్తావా? చెప్పగలవా? నీ దగ్గర ఉందా? ఈ రోజు జవనపల్లి రచ్చ మీద మాట్లాడుతూ ఉన్నా. నిజంగా ఎవరికైనా అనుమానం ఉన్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే దమ్మున్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే శక్తి ఉన్నా నా ముందరకు రండి, నేను ఎవిడెన్స్ తో కూడా ఇస్తా, మీసం మీద చెయ్యేసి చెప్తా నేను చేసినానని. ఈ నడు రోడ్డు మీద చెప్తా, ఆ రోడ్డు తెచ్చింది నేనే, వేసింది నేనే అని చెప్పి ఈరోజు దమ్మేసుకొని చెప్తా. నువ్వు చెప్తావా?